ఈరోజు
చూడరా, వస్తుందిరా లేదా?
ముప్పై సంవత్సరాల మాదిగ మాదిగ ఉపకులాల కోరిక నెరవేరిన దినము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూటమి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అసెంబ్లీలో మాదిగ అమరవీరుల కోరికలను, మాదిగల ఉపకులాల కోరికలను నెరవేర్చిన రోజు అసెంబ్లీలో బిల్లు పాస్ కావడం శుభపరిణామని కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే అంత మంత్రివర్గానికి, శాసనసభ్యులకు, మద్దతు తెలిపిన ప్రతిపక్ష పార్టీలందరికీ కూడా ప్రత్యేకంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున, ఆ అనంతపురం జిల్లా తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.